ఈరోజు మనం పనామా సీడ్స్ కంపెనీ వారిది శీతల అనే మిరప విత్తనం సందర్శనకు వచ్చాము. మీరు చూడొచ్చు మీరు ఏ విధంగా కాసింది అనేది. దగ్గర వరకు కాపు ఉండి కాయ సైజు కూడా అంతా ఒకే రకంగా ఉండి చెట్టు నిండా కాసింది, చింతకాయలు కాసినట్టే కాసింది. చూడండి, చూడొచ్చు మీరు, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఏ విధంగా ఉంది అనేది. కాపు తోట మొత్తం ఒకే రకంగా ఉంది. ఈ రైతు 15 ప్యాకెట్లు తీసుకొచ్చేసానని చెప్పారు. ఈ ఫీల్డ్ వచ్చేసి మానుకోట జిల్లా కురవి మండలంలో ఉన్న హరిదాస్ తండలో ఉంది ఫీల్డ్. చూడొచ్చు మీరు, ఇక్కడ ఎక్కడ చూసినా ఒకే రకంగా ఉంది కాపు అయితే. దగ్గర వరకు గణపులతో కూడి కింది వరకు కాపు ఉంది, చూడొచ్చు మీరు. కాయ సైజు కావచ్చు, కాయ కలర్ కావచ్చు. పనామా సీడ్స్ వారిది శీత్ల విత్తనం. ఎక్కడ చూసినా ఒకే రకంగా ఉంది కాపు, చివరి వరకు కాపు ఉంది, ఇంకా పూతుంది చూడొచ్చు. చూడండి పూత ఎక్కడ చూసినా పూతే ఉంది, చూడొచ్చు మీరు. మీ మంచి దిగుబడితో పాటు అధిక లాభాలు పొందొచ్చు ఇలాంటి విత్తనాలు వేసుకున్న రైతులు. మరి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం, చేసినా ఇబ్బందిగా ఉంటుందని పోవట్లేదు. చూడండి, మీకు ఎక్కడ చూసినా ఒకే రకంగా ఉంది.
మన తమిళ.